మన కర్నూలు డిస్టిక్లో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా సహకరించినటువంటి కర్నూలు జిల్లా ప్రజలకి, రాజకీయ పార్టీలకి, తర్వాత మీడియా వాళ్ళందరికీ ముందుగా మా ధన్యవాదాలు. సో మీ అందరికీ తెలుసు, కర్నూలు డిస్టిక్లో ఎక్కడ పోలింగ్ డే రోజు చిన్న ఇష్యూస్ లేకుండా మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోగలిగాం. అలాగే ఇప్పుడు మనకు రేపు జూన్ 4th మనకు కౌంటింగ్ డే ఉంది. సో కౌంటింగ్ డేకి సంబంధించి కూడా మనం మొత్తం అన్ని ప్రిపరేషన్స్ అన్నీ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. దీంట్లో మనకు బందోబస్తు రెండు రకాలుగా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒకటి కౌంటింగ్ సెంటర్ దగ్గర ఒకటి, తర్వాత ఓవరాల్గా కర్నూలు డిస్టిక్లో మనకు sub divisions wise, assembly constituencies wise కూడా మన బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో కౌంటింగ్ సెంటర్కి సంబంధించి మనం 4 అంచెల భద్రత మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. So as per ECI guidelines మనకు ఫస్ట్ టైర్, సెకండ్ టైర్ ఏదైతే ఉంటుందో అక్కడ మనము సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సు, తర్వాత స్టేట్ ఆర్మ్డ్ రిజర్వ్ పోలీస్తో మనము ఫస్ట్ టైర్, సెకండ్ టైర్లో మన బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనకు మొత్తం 3 బిల్డింగ్స్ ఉన్నాయి. సో 3 బిల్డింగ్స్లో మనకు మొత్తం 8 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఓవరాల్గా ఈ ఫస్ట్ టైర్కి, సెకండ్ టైర్కి సంబంధించి additional SP AR overall incharge ఉంటారు. అది కాకోకుండా ఈచ్ బిల్డింగ్కి మనం ముగ్గురు డిఎస్పీలని, తర్వాత ఈచ్ ఫ్లోర్కి ఒక CI oblique SI rank officers ఉంటారు. అట్ the same time ప్రతి ఒక్క ఈవీఎం ఏదైతే స్ట్రాంగ్ రూమ్ నుంచి కౌంటింగ్ హాల్కి వెళ్తుందో దానికి కూడా ఏఆర్ వాళ్ళు మనం ఎస్కాట్ ఇవ్వడం జరుగుతుంది. అదే పనిగా లోపల ఎలాంటి సంఘటనలు జరగకోకుండా మనం కూడా మఫ్టీలో కూడా మన వాళ్ళని పెట్టుకోవడం జరుగుతుంది. అట్ the same time ఎవరు అన్ఆథరైజ్డ్ పర్సన్స్ మన కౌంటింగ్ సెంటర్ ఎంటర్ కాకోకున్నట్టుగా మనము 3 కట్ ఆఫ్ పాయింట్లు పెట్టుకోవడం జరిగింది. 3 కట్ ఆఫ్ పాయింట్లో కూడా మనము ప్రాపర్గా వెహికల్ చెకింగ్, తర్వాత ఎవరైతే మనకు కౌంటింగ్ సెంటర్కి ఎంటర్ అవ్వాలో కౌంటింగ్ ఏజెంట్స్ కానీ, తర్వాత కౌంటింగ్ స్టాఫ్ కానీ, తర్వాత ఆర్ఓస్, ఏఆర్ఓస్, మిగతా సిబ్బంది ఇప్పుడు కౌంటింగ్ సెంటర్కి సంబంధించిన ఎవరైతే ఉంటారో వాళ్ళని మాత్రం మనం అలో చేసుకోవడం జరుగుతుంది. అదే కాకుండా ప్రతి ఒక్క అంటే కౌంటింగ్ స్టాఫ్కి, తర్వాత కౌంటింగ్ ఏజెంట్స్కి, అదర్ ఆఫీషియల్స్కి కూడా మనము ఈ ట్యాగ్స్ ఏవైతే ఉంటాయో వాటిని డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఫార్మాట్లో ఇవ్వడం జరిగింది, ఎందుకంటే కన్ఫ్యూజ్ లేకోకున్నట్టుగా. అదే పనిగా మళ్ళీ మనము ఏవైతే 3 బిల్డింగ్స్ సంబంధించి 100 మీటర్స్ దూరంలోనే మన వెహికల్స్ మొత్తం అన్ని పార్కింగ్ చేయించేసి అక్కడి నుంచి మనం 2 కౌంటర్లు, మొబైల్ కౌంటర్స్ మనం ఏర్పాటు చేసుకొని ఏజెంట్స్కి సపరేట్గా, తర్వాత కౌంటింగ్ స్టాఫ్కి సపరేట్గా మనం మొబైల్ కౌంటర్స్ కూడా డిపాజిట్ చేయడానికి మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ అక్కడ వాళ్ళ మొబైల్ని డిపాజిట్ చేసుకున్న తర్వాత మన ఏఆర్ వాళ్ళు మనకు ఈ బీడీ టీం వాళ్ళు చెక్ చేసి ప్రాపర్గా కౌంటింగ్ సెంటర్కి వెళ్ళడానికి మనము ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఎవరు అన్ఆథరైజ్డ్ పర్సన్స్ ఎవరు ఎంట్రీ అవ్వరు. అలాగే మీ అందరికీ తెలుసు, గత కొన్ని రోజులుగా మనము మీడియాలో కూడా మనము పబ్లిసిటీ ఇస్తున్నాము. ఈ 144 సెక్షన్ సిఆర్పిసి మనకు అమల్లో ఉంటుంది. తర్వాత section 30 act of police act కూడా మనకు అమల్లో ఉంటుంది. తర్వాత ఇంపార్టెంట్ జంక్షన్స్లో కూడా మనం అనౌన్స్మెంట్ చేయిస్తున్నాము. ఓన్లీ కర్నూలు సిటీలోనే కాదు, మనం మిగతా విలేజెస్లో కూడా ఆటోల్లో మనము ఈ మైక్ అనౌన్స్మెంట్ కూడా చేయించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పోలింగ్ డే ఎలా అయితే మనము క్విక్ రెస్పాన్స్ టీమ్స్ సిఐ కానీ ఎస్ఐ కానీ వాళ్ళతో ఇద్దరు పీసీస్, సివిల్ పీసీస్, ఇద్దరు ఏఆర్పీసీస్తో మనము మొత్తం.